దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతలు 6వ అధ్యాయము 31వ వచనం. వాడు దొరికిన యెడల ఏడంతలు చెల్లింపవలెను, తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు దావీదు గారు దేవుణ్ణి ప్రార్థించినటువంటి అనుభవం కలిగిన వారు. దేవునిని గొప్ప చేసి ఆయన జీవితంలో ఆశ లేనప్పుడు దేవునిపైన ఆశ పెట్టుకొని తన పరిస్థితులలో జయాన్ని పొందినటువంటి అనుభవాలు, కీర్తనలు మనం ఎరిగిన వారమే. దావీదు గారు యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధములో నుండి పంపివేయబడినప్పుడు అతని సైన్యమంతా 3 దినములకు సిక్లాగు అనే ప్రాంతానికి చేరుకుంటారు. అంతలో అమాలేకీయులు దండెత్తి దక్షిణ దేశము మీదను సిక్లాగు మీదను పడి కొట్టి దానిని తగలపెట్టి గనులనేమి అల్పులనేమి అందరిలోనున్న ఆడవారిని చెరపట్టుకుని చంపకుండా వారిని తీసుకుని పోయారు. దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడుతుండుట, తమ భార్యలను, కుమారులను, కుమార్తెలను చెరలోనికి కొనిపోవుట చూసినప్పుడు వారంతా ఎలుగెత్తి ఏడుస్తున్నారు. ఇక ఏడ్చుటకు శక్తి లేక బిగ్గరగా ఏడుస్తూ నిస్సహాయతలో ఉండి ఆ పరిస్థితిని వారు భరించలేకపోతున్నారు. దావీదు మిక్కిలి దుఃఖపడుచున్నారు అని వాక్యం సెలవిస్తుంది. దావీదు గారి జనులందరూ రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొని దావీదు గారి మీదకి వచ్చినప్పుడు దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను అని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొద్ద దావీదు గారు విచారణ చేయగా దేవుడు నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకొందువు, వెళ్ళు అని సెలవిచ్చినప్పుడు దావీదు వారిని తరుముతూ కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మును వారు ఎత్తుకుని పోయిన దానంతటిని కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు గారు సమస్తాన్ని రక్షించుకున్నారు. దావీదు గారు పోయిన వాటన్నిటినీ తిరిగి సంపాదించుకోగలిగారు. ఒక దేవుని మాట ద్వారా దావీదు గారు కోల్పోయిన వాటిని పొందుకున్నారు. ఈ మాటలు వింటున్న మన జీవితంలో బాల్యము నుండి యవ్వనము నుండి ఇప్పటి వరకు అపవాది మన జీవితంలో వేటి వేటిని వాడు దొంగిలించాడు, వేటిని మన నుండి దూరం చేశాడు. అపవాది దొంగిలించినటువంటి ఆశీర్వాదాలు సమస్తము దేవుడు మనకి తిరిగి ఇవ్వగలిగినటువంటి దేవుడని, ఆయన కోల్పోయిన వాటిని సమకూర్చి మనల్ని సరిచేయగలిగినటువంటి శక్తివంతుడు. కోల్పోయిన అవకాశాలను బట్టి, కోల్పోయినటువంటి జీవితాన్ని బట్టి దుఃఖించేవారు దావీదు గారి జీవితంలో సమకూర్చినటువంటి దేవుడు నా జీవితంలో కూడా నన్ను సమకూర్చగలరు అనే విశ్వాసముతో ప్రభు సన్నిధిలో ప్రార్థించగలిగితే దేవుడు అద్భుతాలు మన జీవితాల్లో జరిగిస్తారు. వేటినైతే కోల్పోయామో రెండంతలుగా ఆయన మనకు సమకూర్చగలిగినటువంటి దేవుడు. ఆ దేవుని యొక్క కృప మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధమైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇంతవరకు ఈ మాటల ద్వారా ఎందరైతే బలపరచబడ్డారో, వారి జీవితంలో వేటిని వారు కోల్పోయారో, వారి యవన కాలంలో, బాల్య దినాలలో, ఇప్పటి వరకు వారి జీవితాల్లో వేటిని వేటిని వారు కోల్పోయి దుఃఖిస్తున్నారు, బాధపడుతున్నారు, అలాంటి వారందరినీ మీరు దర్శించండి. ఉన్నతమైన అవకాశాలను కోల్పోయిన వారు, మంచి జీవితాలను కోల్పోయిన వారు, ఉన్నత విద్యలను కోల్పోయిన వారు, ఈ రీతిగా అపవాది చేత పట్టబడి కుటుంబాలు, జీవితాలు పాడైపోయిన పరిస్థితిలో ఉన్న వారందరినీ మీరు దర్శించండి. మరలా మీరు సమకూర్చే దేవుడని విశ్వాసముతో వారు మీ మీద ఆనుకొనుటకు మార్గాన్ని తెరవండి. మీ ద్వారా అనేకమైన అద్భుతాలు, కార్యాలు పొందుకొనుటకు విశ్వాసముతో వారిని ముందుకు నడిపించమని ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.